Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు బీరకాయ కర్రీ చేయడం నేను చూపిస్తాను. అంటే <laughs> తెలియదని కాదు అందరికీ, అంటే గ్రేవీ వేసి అదే పల్లి, కొద్దిగా నువ్వులు, కొబ్బరి ఇవన్నీ కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎప్పుడు యాజ్ యూజువల్ సాల్ట్, కారం, ధనియాల పౌడర్ అవన్నీ వేసుకుంటాం కదా. సో ఈరోజు ఈ బీరకాయ కర్రీని నేను చేసి గ్రేవీ కర్రీ చేసి చూపిస్తాను. ఓకేనండి. ఇప్పుడు ఈలోగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకున్నాము. అందులో ముందుగా చూపించాను కదా పల్లీలు, నువ్వులు. ఫస్ట్ పల్లీలు వేయించుకున్నాం. అంటే నువ్వులు తొందరగా వేగిపోతాయండి. సో పల్లీలు అయితే కొంచెం టైం పడుతుంది కదా. కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ వెంటనే నువ్వులు కూడా, కొబ్బరి మొక్క వేయించుకోవాల్సిన లేదు, నువ్వులు కూడా. స్టవ్ సిమ్లో పెట్టుకున్నాం. ఈలోగా వేగితే కదండి, మధ్యలో బీరకాయని కట్ చేసుకుందాం. అదైతే ఫ్రై అయిపోయింది కదండి, ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఈలో స్టవ్ ఆఫ్ చేసుకుందాము ఒక నిమిషం. ఈలోగా బీరకాయ చెక్కుకుందాం. అంటే ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోద్ది. ఇలా మరి బీరకాయ కూడా చెక్కుకోవాలి కదా, కట్ చేసుకునేలోగా ఆ హీట్కి ఇంకా బాగా వేగిపోతాయి. ఫ్రై అయిపోయింది కదండి, ఒక ప్లేట్లోకి వేసుకుందాం. వేయించుకొని తీసుకున్నాం కదండి. బీరకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్స్, అంటే టేబుల్ స్పూన్ అంటే ఇది ఎక్కువేనండి. బీరకాయ గ్రేవీ కర్రీ కదండి, కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్గా బాగుంటుంది. కొంచెం మంట హై ఫ్లేమ్లో పెట్టుకుందాం, హీట్ ఎక్కువలోగా. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, వేసుకుందాం. ఒక రెడ్ చిల్లీ, రెడ్ చిల్లీ ఒకటి వేసుకుంటే చాలండి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా. దీన్ని కొద్దిగా ఇలా కలుపుకుందామండి. కొద్దిగా కొద్దిగా వేగాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం, సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు, అవి వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ అదే వచ్చాయి కదండి, గోల్డెన్ కలరు వేగాయి. ఆనియన్స్ కొద్దిగా చూసారా గోల్డ్ కలర్ లాగా వచ్చాయి కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు బీరకాయలు అంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చండి. మా బాబుకి బీరకాయ, బెండకాయ, వంకాయ కర్రీ ఎంత ఇష్టం ఉండదు. సో ఇలా పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసి గ్రేవీ లాగా చేస్తే తింటాడు. చిన్న పీసెస్ కింద కట్ చేస్తే పెద్దవాళ్ళు మనం తింటాం కదండి, కొంతమంది పిల్లలు లైక్ చేయరు కదా, అందులో మా బాబు కూడా తినడు. వాడి కోసమనే ఇలాగా మీ ఇంట్లో కూడా తినలేని పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా ఇలా ట్రై చేసి పెట్టండి, బాగుంటుంది. ఎంతో ఇష్టంగా కూడా తింటారు. తిని కాస్త కలుపుకుందాం. కాసేపు కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుందామండి. కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకేనండి, అదిగో చూసారా బీరకాయ కదా, ఒక 10 నిమిషాలు అన్నాను కదా, చూసారా ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు 1 by 1 అన్నీ వేసేసుకుందాము. ఒక 1 స్పూన్ కారం వేసుకుందాము.
నెక్స్ట్ కొద్దిగా ధనియాల పొడి, మరి హాఫ్ స్పూన్ ఏం వద్దండి, జస్ట్ ఒక పావు స్పూను జీరా పౌడర్, జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, కలుపుకున్నాం. ఇప్పుడు ఇందులోకి అంటే ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటాని కట్ చేసి పెట్టుకున్నాను, ఇది కూడా వేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ కూడా వేసుకొని ఇంకొక 10-15 నిమిషాలు మూత పెట్టుకుందామండి. అంటే ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు వేసుకోవచ్చు. దీన్ని బాగా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి మంట తర్వాత తగ్గించుకుందాం మీడియం ఫ్లేమ్లోకి. ఇప్పుడు కాస్త వేగనిచ్చి కాసేపు మూత పెట్టుకుందాం ఒక 10 నిమిషాలు. ఓకేనండి, 15 నిమిషాలు అయింది కదా. 10-15 నిమిషాలు అన్నాను కదా, మూత తీసుకుందాం. చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. అంటే బీరకాయ ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. కొంచెం ఇంకొక 5-10 నిమిషాలు అయితే కంప్లీట్గా కుక్ అయిపోద్ది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, పల్లి, కొబ్బరి పేస్ట్ మసాలాది, అది ఇందులో వేసుకుందాం అండి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. వేయించుకుంది కదా, సో చూసారా మంచి టెక్స్చర్ అదిరిపోతుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం అండి. 10 నిమిషాలు మూత పెట్టుకుంటే రెడీ అయిపోద్ది. ఓకే, నేను 15 నిమిషాలు అయిపోయింది కదా కర్రీ. చూసారా అయిపోయింది. అంటే ఇది పేస్ట్ వేసింది కదండి, అందుకే ఈ కలర్ వచ్చింది.
అంటే అది యాక్చువల్గా రెడ్ కలరు, మామూలుగా కారం ఒకటే వేస్తే రెడ్గా కనపడుతుంది. ఇది ఈ గ్రేవీ టైప్ది కదండి, సో ఇలాగే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఇది రైస్కైనా రోటీకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. రైస్తో కూడా బాగుంటుంది, అలాగే రోటీస్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయకుండా ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ my channel. Curry ఫైనల్గా కర్రీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. సో వేడి వేడి మసాలా గ్రేవీ బీరకాయ కర్రీ రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Like and subscribe my channel. Okay friends, bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం. బాయ్.